తల్లిదండ్రులు పిల్లల విషయంలో జాగ్రత్తలని పాటించాలి. కొన్ని విషయాలు చెప్పడం వలన పిల్లలలో ఇబ్బందులు వస్తాయి. తల్లిదండ్రులు పిల్లల ముందు ఈ విషయాలను అస్సలు మాట్లాడకూడదు. మరి పిల్లల ముందు తల్లిదండ్రులు ఎలాంటి విషయాలు మాట్లాడకూడదు అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎప్పుడూ కూడా పిల్లల ముందు ఆర్థిక సమస్యల గురించి కానీ ఆదాయం గురించి కానీ మాట్లాడకూడదు. అలా చేయడం వలన పిల్లలకి అభద్రతా భావం కలగవచ్చు. కాబట్టి పిల్లల ముందు ఎప్పుడు కూడా డబ్బులకి సంబంధించిన విషయాలు మాట్లాడకండి. అలాగే ఇతరుల గురించి చెడుగా మాట్లాడొద్దు. పిల్లల ముందు ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళ గురించి చెడుగా లేదా నెగిటివ్గా మాట్లాడకూడదు. అలా చేయడం వలన వాళ్ళ మైండ్ సెట్ మారిపోతుంది. పిల్లలు కూడా ఇతరుల గురించి చెడుగా మాట్లాడడం వంటివి చేస్తూ ఉంటారు. పిల్లల ముందు ఇతరులను నిందించడం మంచిది కాదు. అలాగే పిల్లలు చదివే స్కూల్ టీచర్ దగ్గర కూడా తప్పుగా ప్రవర్తించకూడదు. వారి గురించి పిల్లలతో చెడుగా మాట్లాడకూడదు. అలా చేయడం వలన పిల్లలు కూడా టీచర్లని తిట్టడం, టీచర్లు చెప్పినట్లు వినకపోవడం ఇటువంటివి చేస్తూ ఉంటారు. పైగా వారిలో ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంది. మానసిక అభివృద్ధికి ఆటంకం వస్తుంది. పిల్లలు సరిగా చదవట్లేదని, మాట వినట్లేదని వాళ్ళ ముందు ఇతరులతో చెప్పకూడదు. ఇది ఖచ్చితంగా వాళ్ళ ఆలోచనను ప్రభావితం చేస్తుంది. వాళ్ళు బాధపడతారు కూడా. ఇతరుల కంటే తక్కువ లేదా తమ స్థాయి ఇతరుల కంటే తక్కువ అని భావించే ప్రమాదం ఉంటుంది. పిల్లల ముందు భాగస్వామితో గొడవ పడడం, వాగ్వాదం చేయడం వంటివి కూడా మంచివి కావు. ఈ పొరపాట్లు ఎట్టి పరిస్థితుల్లో పిల్లల ముందు చేయకుండా చూసుకోండి. లేదంటే పిల్లలపై చాలా ప్రభావం పడుతుందని గుర్తుంచుకోండి.